జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో పరిస్థితి చూసి అర్థమైపోయింది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఆయనకు మైండ్ దొబ్బేసింది, చిన్న మెదడు చితికిపోయింది. సైకో ఆ ట్యాబ్లెట్లు వాడుతున్నాడో లేదో కానీ తెలియక ఈ పిచ్చోడు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేశాడు. రాష్ట్రంలో ఎవడు బ్రతకలేని పరిస్థితి. ప్రతి ఒక్కరిని కూడా ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలలో ఇన్ని రకాలుగా ఆడబిడ్డలపైన, ఎస్సీ ఎస్టీలపైన జరిగిన దాడుల గురించి ఎప్పుడైనా ఈ సైకో ఒక ప్రెస్ మీట్ పెట్టాడా? ఇప్పుడు ఓట్ల కోసం మళ్ళా మొదలుపెట్టాడు రాష్ట్రం మొత్తం. అబ్బా, రాష్ట్ర ప్రజలు ఇన్ని విధాలుగా ఇబ్బంది పెడతా అంటే నువ్వు రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఒక నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఎప్పుడన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టావా? నీ కింద పనిచేసే ఆ చెంచాగిరి సన్నాసులు వచ్చేప్పుడు రోజు ప్రెస్ మీట్ పెట్టి అమ్మ నా బూతులు దెంగటం, రాష్ట్ర ప్రజలను ఇన్ని రకాలుగా మాట్లాడినారు. తెలుగు భాషలో కూడా ఇలాంటి చెత్త భాష ఉంటుందని మీ వైసీపీ నాయకులను చూసి నేర్చుకోవాలా. మీ ఎమ్మెల్యేలు వాడు ఆంబోతు రాంబాబు లేకుంటే ఇంకొకడు ఎవడెవడో మహిళల పట్ల మాట్లాడిన అసభ్యకరమైన పదజాలం గురించి కానీ ఎప్పుడన్నా మాట్లాడావా? వాళ్ళని సస్పెండ్ చేసావా? చంపేసి డోర్ డెలివరీ చేస్తే వాళ్ళ గురించి రే పదా నా చెల్లెలి అక్క జోలికి పోవద్దురా అన్న దానికి ఒక అబ్బాయిని అతి దారుణంగా కిరాతకంగా పెట్రోల్ పోసి చంపేసినా కూడా మీరు నోరెత్తి ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు కదా నాయనా నువ్వు. ఈరోజు ఏ ముఖం పెట్టుకొని నువ్వు రాష్ట్రంలో ఓట్లు అడుగుతున్నావు? మద్యపానం నిషేధం చేసి మళ్ళా ఓట్లు అడుగుతాను, లేకుంటే అంటే నేను అడగనన్నావే. ఈరోజు ఏ విధంగా నువ్వు వచ్చి ఏ ముఖం పెట్టుకొని రాష్ట్ర ప్రజలను ఓట్లు అడుగుతున్నావు? నువ్వు రాష్ట్రానికి ఏం చేసావు? నువ్వు 5 సంవత్సరాల్లో నువ్వేదన్నా శంకుస్థాపన చేసి నువ్వేదన్నా కట్టింది ఏదన్నా ఉండదా? నువ్వు కూల్చింది ఉంది, నువ్వు రాష్ట్రాన్ని నాశనం చేసింది ఉంది. జీవితం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పలానోడు పలానా సంవత్సరంలో పలానా 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం అప్పులు కుప్పలుగా మార్చేశాడని చెప్పుకునేదానికి మా జీవితాలు సరిపోవు నువ్వు చేసిన పనులకు. సిగ్గు లేకుండా మానం లేకుండా సొంత బాబాయిని అడ్డంగా కిరాతకంగా చంపేసిన నేరస్తులను ఈ రోజుకి కాపాడుకుంటూ నువ్వేం చేశావు, నువ్వు ఎలాంటోడు అనేది నీ అక్క చెల్లెళ్ళు మీ అమ్మే చెప్తుందిరా నాయనా. రాష్ట్ర ప్రజలందరూ కళ్ళు తెరిచి చూడండి ఎలాంటోడు కావాలనేది.
కళ్ళు మూసుకొని ఓట్లు వేయటం కాదు. మన రాష్ట్రాన్ని మన కోసం కాకపోయినా మన బిడ్డల భవిష్యత్తు కోసం రాష్ట్రాన్ని కాపాడుకోండి. ఒక నేర చరిత్ర, తండ్రిని అడ్డు పెట్టుకొని లూటీ చేసి రాష్ట్రాన్ని రాష్ట్రం మొత్తం ఇన్ని రకాలుగా ప్యాలెస్లు కట్టుకున్నాడు. చస్తే రేపు కావాల్సింది జానడే పూడ్చేదానికి. ఎంత అత్యాశ. ఈరోజు సరిహద్దులంట, మన ఆస్తులకు సరిహద్దులు ఆయన రాయి, మన ఆస్తులు పాస్బుక్ల పైన ఆయన ఫోటో. రేపు పొరపాటున అధికారంలోకి వస్తే మన ఆస్తులు కూడా తాకట్టు పెట్టి పారదింగుతాడు. ఇప్పటికే గవర్నమెంట్ భవనాలన్నీ తాకట్టు పెట్టేసినాడు, కోర్టులు కానించి మొత్తం పోలీస్ స్టేషన్లు కానించి అన్నీ కుదవ పెట్టేసినాడు. రేపు రాష్ట్రాన్ని అమ్మి దెంగినా కూడా ఎవడు పట్టించుకునేవాడు ఉండడు. జాగ్రత్తగా రాష్ట్రాన్ని కాపాడుకోండి. అమ్మి దెంగుతాడు రేపు రాష్ట్రాన్ని, ఇది గుర్తుపెట్టుకోండి.
నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు.
అబ్బే నువ్వు అలా చెప్పకూడదన్నా, రోజు రోజుకి నేను గెలుస్తానన్న నమ్మకం సన్నగిల్లుతా ఉంది అని చెప్పాలి. ఎన్నికలు సజావుగానే జరుగుతాయి, అందులో ఎలాంటి సందేహం లేదు, అందులో ఎలాంటి డౌటు లేదు. నువ్వు అనుకున్నట్టయితే జరగదన్నా. నువ్వు ఒక మ్యాప్ వేసుకున్నావు. ఈ ఎన్నికల్లో కూడా దౌర్జన్యం, రక్తపాతం, రౌడీయిజం చేసి ఎట్టోకట్ట చేసి మనకు అనుకూలంగా ఎన్నికలు జరిపించేసుకుందని చెప్పి ప్లాన్ వేసావు. ఆ పప్పులే ఉడకలా కదా. ఇప్పుడు కొత్త రాగం పాట మొదలెట్టాడనమాట. ఎన్నికలు సజావుగా జరుగుతాయని నమ్మకం నాకు లేదు, నమ్మకం కూడా అలా కాదు మనం చెప్పాల్సింది. నేను గెలుస్తానో లేదో తెలియదు, గెలిచే నమ్మకం నాకు రోజు రోజుకి సన్నగిలుతుంది, నేను పక్కా ఓడిపోబోతున్నాను, అందులో ఎలాంటి సందేహం లేదని చెప్పాలి మనం. అది మనం చెప్పాల్సింది. నీ సినిమా అయిపోయింది అన్న, ఆ విషయం నీకు కూడా అర్థమైపోయింది. నేను మొన్నటిదాకా నా ఇంటికి పేకలేరు, నా బొచ్చు పేకలేరు, నేను దగ్గరటేసుకున్నాను నా ఇంటికిలన్నీ కూడా, నన్ను ఎవడు ఏమీ చేయలేడు అన్నావు. ఇవాళ సినిమా కాలిపోయింది, అర్థమైపోయింది మ్యాటర్ నీకు క్లియర్గా. మన ఇంటికి పంపించేస్తున్నారు వాళ్ళందరూ కలిసి, మన సినిమా అయిపోయినట్టే. ఇంక మనకు మిగిలింది ఒకటే ఏడుపు. గంభీరంగా మాట్లాడిన రోజులు పోయినాయి, పౌరుషంగా మాట్లాడిన రోజులు పోయినాయి. ఇంకెట్ట వర్కౌట్ అయ్యేలాగా ఏం కనబడట్లా. ఈ ఏడమే ఇంక మొదలెడమే. ఏడ్చేస్తే పాపం ప్రజల్లో కొద్ది సింపతి వచ్చుద్ది. అలాగైనా కానీ ఏదైనా అవకాశం ఉంటుందేమో అని చెప్పి ఒక రాజేస్తున్నాడు అంతే, అంతకుమించి ఏమీ లేదు. నువ్వు ఏడ్చినా గగ్గోలు పెట్టినా నేను ఇంటికి పంపించడం అయితే ఖాయమన్నా. అందరిదో ఒక ఏడుపు, జగన్మోహన్ రెడ్డిది ఒక ఏడుపు. ఒప్పేసుకున్నాడు, నేను గెలిచేది కష్టం, నేను గెలుస్తానో లేదో తెలియదు, గెలుస్తాననే నమ్మకం రోజు రోజుకి సన్నగిల్లుతుంది జరుగుతున్న పరిస్థితులు బట్టి అని చెప్పేసి ఒక ఏడుపు అందుకున్నాడు. ఆ ఏడుపు ఏంటో ఒకసారి మీకు కూడా వినిపిస్తాను చూడండి.
ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. కారణం ఏమిటి అనంటే ఆన్గోయింగ్ పథకాలకు సంబంధించిన, ఆన్గోయింగ్ స్కీమ్స్ కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు.
సిగ్గు శర్వాన్న ఉందా నీ బతిక్ అసలు? ఎప్పుడో మార్చిలో నొక్కినట్టున్నావు, మార్చో ఫిబ్రవరి ఎండింగో. మార్చిలో నొక్కితే బటన్ మే నెల దాకా డబ్బులు పడవా? ఎలక్షన్ కూడా ఎప్పుడే వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు పడాలి? సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు కొంచెం కూడా? అసలు ఆ జనాలు ఓ మాదిరి కూడా కనబడట్లేదు నీకు. లేదంటే ఎక్కడైనా రాసి తిరుగుతున్నారు అనుకుంటున్నావు జనాలు. ఎవరన్నా కానీ చెప్పండి అయ్యా, మార్చి నెలలోనే ఎప్పుడు నొక్కాడు బటను, ఇప్పుడు ఇది మే నెల, ఇప్పటిదాకా డబ్బులు పడవా? మరి నువ్వు బటన్ నొక్కి ఏమి నొక్కావు అసలు? బటన్ నొక్కావు నొక్కలేదా? ఊరికే షో చేసావా అక్కడ? పిచ్చోళ్ళు కాదన్న జనం, నువ్వు పిచ్చోడివి, నువ్వు పిచ్చోడు అని చెప్పేసి మమ్మల్ని పిచ్చోడు చేయమాకు నువ్వు.
ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. రావాల్సిన మంచి
అధికారులు అందరినీ మార్చేస్తున్నారు, మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరినీ తీసేస్తున్నారు కదా, నీతిగా నిజాయితీగా ఉండే వ్యక్తులను తీసుకొచ్చి పెడుతున్నారు, మనకు అనుకూలంగా ఉండే అధికారులందరినీ కూడా మార్చేస్తున్నారు. కష్టమే ఇంక మన గెలుపు, మన సినిమా అయిపోయిందన్న. నిజమే అన్న కదా, నీ సినిమా అయిపోయింది. ఇంకెక్కడితో సామాన్యాన్ని సర్దుకొని పారిపోవడమే ఇంక దేశం వదిలి, ఇంకా అదొకటే మిగిలిందన్న. అసలు ఆ సందేహం లేదు, నువ్వు తట్టాబుట్ట సర్దుకొని పరిగెట్టడమే, నీ ఓటమి పక్కా అన్న. 10 రోజుల్లో నీ భవిష్యత్తు మొత్తం తేలిపోద్ది. నువ్వు గెలిచేది లేదు, సచ్చేది లేదు, ఆ విషయం నీకు కూడా అర్థమైపోయింది. ఆఖరి రాగా మొదలెట్టేసావు, కానీ ఎంతో కొంత మాకు కూడా సంతోషంగానే ఉందన్ను. నీ నోటంట కూటమి గెలుపు ఖాయం అని చెప్పేసి అని ఎప్పుడైతే అన్నావో, అంటే ఇండైరెక్ట్గా అదే మాట కదా, కూటమే గెలిచే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి, నేను ఏడలేకపోతున్నాను, నేను వస్తానో రానో చెప్పలేము, నేను గెలుస్తాను గెలవను చెప్పలేను అని చెప్పి నేను ఎడుతున్నావు అంటే ఎంతో కొంత మాకు సంతోషంగానే ఉంది. నువ్వు దీనికి ఫిక్స్ అయిపో అన్న, నువ్వైతే ఖచ్చితంగా గెలవు, వచ్చేది కూటమే పక్కా రాసి పెట్టుకో.